Hello everyone, welcome back to Sowjanya T L M. ఎలా ఉన్నారు? టెన్షన్స్ అన్నీ వదిలేసేసి ప్రశాంతంగా నేను చెప్పబోయే Good news వినడానికి రెడీగా ఉన్నారా? అయితే ఆ Good news ఏంటో మీకు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. నాకు తెలుసు మీరందరూ కూడా TET exam మరి మాకు థర్టీ డేసే ఇచ్చారు, ఈ థర్టీ డేస్లో మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి, మేము రాయలేం మేడం. ఎన్నో కామెంట్స్, అసలు ఎన్ని కామెంట్స్ వచ్చాయంటే మేడం మాకు ప్రిపరేషన్కి టైం సరిపోదని కొంతమంది, కొంతమంది మేము టెట్లో అంతకుముందు క్వాలిఫై అవ్వలేదు, ఇప్పుడు క్వాలిఫై అవుతామా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే రైజ్ చేస్తూ చాలా డౌట్స్ని మనకి ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఒక Good news వినబోతున్నాము. ఏంటంటే గవర్నమెంట్ మనకి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి చాలా మందితో సమీక్షించి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అదేంటంటే TET three months ప్రిపరేషన్ ఇస్తున్నారు టెట్కి, అలాగే DSCకి TET అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక త్రీ మంత్స్ DSC ప్రిపరేషన్కి ఇవ్వబోతున్నారు. మరి ఈ టైం సరిపోతుందంటారా? సరిపోదంటారా? ఖచ్చితంగా సరిపోతుంది. ఈ రోజు నుంచి మీరు జీరోతో స్టార్ట్ చే స్టార్ట్ చేసినా కూడా ఖచ్చితంగా మీరు హీరో అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. సో వరకు TET రాయకుండా ఇప్పుడు కొత్తగా రాస్తున్నా, లేకపోతే ఆల్రెడీ TET రాసి డిస్క్వాలిఫై అయిపోయి ఇప్పుడు రాయబోతున్నా, అలాగే ఆల్రెడీ టెట్లో TET రాసి తక్కువ మార్కులు వచ్చున్నా మంచి మార్క్స్ మీరు స్కోర్ చేయగలరు. నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు జీరోతో స్టార్ట్ చేసిన సక్సెస్ రాబోతుంది మీకు. అసలు ఇంతకంటే Good news ఒక అన్ఎంప్లాయ్కి ఉండదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇంత గొప్ప ఆపర్చునిటీ ఎప్పుడూ ఇచ్చి ఉండలేదు, జరగలేదు కూడా. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా TET చదవడానికి మంచి ప్రాపర్ ప్లానింగ్ చేసుకోండి, సబ్జెక్ట్ వైజ్గా ప్లాన్ చేసుకోండి. అన్ఎంప్లాయిడ్ అయినా, తర్వాత హౌస్ వైఫ్స్ అయినా, తర్వాత ఆల్రెడీ వర్కింగ్ అయినా సరే, అలాగే టెట్లో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళైనా సరే, అసలు TET ఇప్పుడే ఫస్ట్ డిఎడ్ బిఎడ్ రాసి ఇప్పుడు కొత్తగా డిఎడ్ TET రాయబోతున్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ప్రాపర్ టైమింగ్ మీరు మెయింటైన్ చేస్తూ మెటీరియల్ అంతా కూడా మీరు ఆన్లైన్లో తెచ్చుకుంటారా, లేకపోతే ఆఫ్లైన్లో కోచింగ్కి వెళ్తారా, లేకపోతే ఒక్కొక్క సార్ దగ్గరికి వెళ్ళి కోచింగ్ తీసుకుంటారా, ఇదంతా that is up to you. కాబట్టి మీకు ఇచ్చిన గొప్ప టైం ఇది, గొప్ప అవకాశం. అసలు ఇది చెప్పాలంటే ఇది లక్కీ టైం మీ అందరికీ కూడా. మీ వైపు లక్ నడుస్తోంది. గుడ్ లక్కీ టైంని మీరు యూటిలైజ్ చేసుకొని మీ లక్ మీకు ఫేవర్గా ఉండేలాగా ఉండాలి అంటే proper timing, time one minute కూడా వేస్ట్ చేయొద్దు. అయితే కామెంట్స్లో చెప్తున్నారు, మేడం మాకు ఫ్యామిలీ నుంచి సపోర్ట్ లేదు, హస్బెండ్ సపోర్ట్ చేయరు, ఇన్లా సపోర్ట్ చేయరు. ఇవన్నీ పక్కన పెట్టండి అబ్బా. ఎందుకంటే మీరు ఆల్రెడీ స్ట్రగుల్స్లో ఉన్నారు. ఆ స్ట్రగుల్స్ అన్నీ ఓవర్కమ్ అయ్యి మీ మీద స్పాట్లైట్ పడాలి అంటే, మీరు ఒక విన్నింగ్ పొజిషన్లో, రాకింగ్ పొజిషన్లో ఉండాలి అంటే ఇవన్నీ వదిలేసి, ఇవన్నీ మర్చిపోయి మీ గోల్ని మీరు ముందు పెట్టుకొని సెట్ చేసుకొని, టైం సెట్ చేసుకొని చక్కగా ముందుకెళ్ళిపోయి అసలు ఈ అసలు ఇంతవరకు చదవకపోయినా సరే ఈ రోజు నుంచి మొదలుపెట్టేసి మీకున్న యూటిలైజ్ చేసుకొని మీరు టెట్లో మంచి మార్క్స్ కొట్టండి. అలాగే ఆ TET అయిపోయిన తర్వాత నుంచి మరలా మీకు త్రీ మంత్స్ టైం ఉంది DSCకి. సో అసలు ఇనఫ్ టైం అనమాట. ఇనఫ్ కాదు అసలు, నాకు నాకు తెలిసి అయితే మంచి టైం ఇచ్చారు. మే కామెంట్స్లో చూశాను, మేడం టైం లేదు, మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి, వరీ అయిపోతున్నాము, టెన్షన్ వచ్చేస్తుంది మాకు అన్నారు. అసలు ఇంక ఇప్పుడు టైం వదిలేసేయండి, టైం అంతా మీ చేతుల్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. ప్రాపర్ ప్లాన్ చేసుకోండి, సబ్జెక్ట్ వైజ్ కోచింగ్కి వెళ్ళండి, మీకు వీలుంటే కోచింగ్కి వెళ్ళండి, లేదంటే ఆన్లైన్ కోచింగ్స్ తీసుకోండి, లేకపోతే ఆఫ్లైన్ కోచింగ్స్ తీసుకోండి, మీ ఇష్టం. మీ మీ లైఫ్ మీ చేతుల్లో మన్ ఉంది. ఖచ్చితంగా మీరు మంచి స్థితిలో నిలబడాలి అంటే మీరు కూడా ఒక టీచర్ అయ్యి సమాజాన్ని బాగుపరచాలనే ఉద్దేశం, దృక్పథం మీకుంటే కనుక ఖచ్చితంగా ఈ టీచర్ జాబ్ కొట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ తరపున మీకు సపోర్ట్ ఉంది. సో కూడా మీ వైపు నుంచే ఉంది కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ మీ నుంచి ప్రిపరేషన్ ఉండాలి. సో TET ప్రిపరేషన్ కోసం త్రీ మంత్స్ టైం అంటే నైంటీ డేస్ ఇచ్చారు. అలాగే DSC కోసం నైంటీ డేస్ ఇచ్చారు కాబట్టి టోటల్ వన్ ఎయిటీ డేస్ మీకు టైము గవర్నమెంట్ ఇచ్చేసింది. చాలా పెద్ద టైం, అసలు ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచి టైము. సో ఈ టైంని యూటిలైజ్ చేసుకోండి, బాగా ప్రిపేర్ అవ్వండి. DSC అసలు మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు కూడా కొట్టి చూపిస్తారు నాకు తెలిసి, ఎందుకంటే అంత టైం ఉంది మీకు. కాబట్టి చక్కగా చదవండి, మంచి కాన్ఫిడెన్స్ ఉండండి, కాన్ఫిడెన్స్ పెట్టుకోండి. అలాగే మీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మర్చిపోండి. ఇన్నాళ్ళు కష్టపడ్డారు, కష్టపడుతూ చదవండి, ప్రాబ్లం లేదు. ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. సో ఇది మా పరిస్థితి, ఇది మాకు ఇంత టైము మాకు గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి మా మేము చదువుకోవడానికి మాకు టైం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసుకోండి. ఫ్యామిలీకి మీరు ఎలా యూజ్ అవుతారో కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి వీలైతే. సో కాబట్టి అలా చేయండి, అంతేకాని మీలో ఉన్న కాన్ఫిడెన్స్ లాస్ అవ్వద్దు. ఇదే ఫైట్తో, ఈ ఎగ్జామ్ కొట్టాలి అనే ఫైట్తోనే మీరు till the date of final D S C exam అప్పటి వరకు మీరు ఇదే ఫైట్తో ఉండండి. అలాగే నేను మీకు చెప్పేది ఏంటంటే మీరు కంపల్సరీ ఆ టెన్షన్స్ మాత్రం వదిలేసేయాలి. ఎందుకంటే చక్కగా పీస్ఫుల్గా చదువుకోవచ్చు. నేను చెప్పాను కదా, జీరో నుంచి ఈరోజు అసలు ఏమీ రాదు నాకు అని అనుకున్న వాళ్ళు కూడా ఈ రోజు నుంచి మొదలేసినా కూడా ఖచ్చితంగా ఈ వన్ ఎయిటీ డేస్లో మీరు టాప్ లెవెల్లో DSC మంచి ర్యాంక్తో కొట్టేస్తారు. కాబట్టి టీచర్ జాబ్ మీకే వచ్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు టైంని యూటిలైజ్ చేసుకోండి ప్రాపర్గా, మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి. మీరు కూడా ఎక్కువ టెన్షన్ పడకుండా మేనేజ్ చేసుకోండి, టైం మేనేజ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ కో స్టూడెంట్స్తో కానీ లేకపోతే మీ కోచింగ్ సెంటర్స్ వాళ్ళని కానీ రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉంటూ క్లారిఫై చేసుకోండి. మీరు కోచింగ్ ఆన్లైన్లో అయినా తీసుకోండి, ఆఫ్లైన్ అయినా తీసుకోండి, లేకపోతే మీరు ఓన్గా ప్రిపేర్ అయినా పర్లేదు. ఆల్రెడీ చాలామంది ఓన్గా ప్రిపేర్ అయ్యి ఉన్నారు. సో వాళ్ళకి మీరు ఇంకా అసలు ఇంకా ఫేవర్ అనమాట. సో టైం అంతా చాలా ఫేవర్గా నడుస్తుంది మీకు. సో ఖచ్చితంగా DSCలో జాబ్ కొట్టేస్తారు, నాకు తెలుసు ఆ సంగతి.
ప్రతి డిస్ట్రిక్ట్ కూడా మంచి పోస్టులు కూడా గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. కొన్ని డిస్ట్రిక్ట్స్లో నాకు తెలిసి కొన్ని తక్కువగా ఉన్నాయి, అవి కూడా పోస్టులు రేజ్ చేస్తామని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. కాబట్టి అంతా హ్యాపీగా ఉంది, మొత్తం అంతా మీ చేతుల్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. టైం వేస్ట్ చేయొద్దు. ఈ వన్ ఎయిటీ డేస్ మీ లైఫ్ని చేంజ్ అయిపోతుంది కాబట్టి మీరు చక్కగా చదవండి చెల్లెళ్ళు, తమ్ముళ్ళు. ఎందుకంటే మీ జీవితం బాగుండాలి. మీ వల్ల మీ ఈ పదహారు వేల కూడా మన ఇండియాలోని టీచర్స్ అంటే I mean ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దబోతున్నారు. కాబట్టి మీకు అందరికీ welcome చెప్తూ ఆల్ the best చెప్తున్నాను. మీ అక్క సౌజన్య ఎప్పుడు మీకు సపోర్టివ్గా ఉంటుంది. సో కాబట్టి మళ్ళా చెప్తున్నాను, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, టెట్కి త్రీ మంత్స్ టైం ఉంది, DSC కి త్రీ మంత్స్ టైం ఉంది. కాబట్టి హ్యాపీగా ఆల్రెడీ అప్లికేషన్స్ కనుక అప్లోడ్ చేసి ఉంటే వెరీ గుడ్, చేయకపోతే చేయండి త్వరగా. సో వెబ్సైట్లో మీరు అప్లికేషన్స్ అన్ని అప్లోడ్ చేశారనుకుంటున్నాను. ఎవరైతే ముందు అప్లికేషన్స్ అప్లోడ్ చేస్తారో సెంటర్స్ కూడా దగ్గరగానే వస్తాయి నాకు తెలిసి. అలాగే ఈ ఎగ్జామినేషన్ ఎలా ఉండబోతుందంటే సిబిటి రూపంలో ఉండబోతుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి టూ షిఫ్ట్స్ ఉంటాయి, morning evening. So paper one paper two అలా ఉంటాయి. కాబట్టి dear brothers and sisters, be confident. మీరు మీరంతా చేయాల్సిందంతా ఒకటే, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. అసలు టెన్షన్ వద్దు. ఇన్ని రోజులు ఏంటంటే సిలబస్ ఏంటి, టైం ఏంటి, మాకు కొంచెమే డ్యూరేషన్ ఉంది అని కంగారు పడ్డారు. ఇప్పుడు అదేం లేదు, ఎందుకంటే ఫుల్ టైం ఉంది మీకు. ఎక్సలెంట్గా ఈ రోజు నుంచి జీరో నుంచి స్టార్ట్ చేసిన హీరో అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. జాబ్ కొట్టేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చక్కగా చదవండి, ప్రాపర్ ప్లానింగ్తో ఉండండి. One to ninth class old I mean new syllabus చదవండి. టెన్త్ క్లాస్ మాత్రం ఓల్డ్ సిలబస్ చదవండి, ఎందుకంటే కొత్తగా టెన్త్ క్లాస్ బుక్స్ మారాయి కాబట్టి. మీకు కనుక నేను చెప్పాను టైం ఉంది కాబట్టి టెన్త్ క్లాస్ new సిలబస్ కూడా ప్రిపేర్ అవ్వండి. అలాగే టూ థౌజండ్ లెవెన్లో లెవెన్ తర్వాత ఎవరైతే TET క్వాలిఫై అయ్యారో వాళ్ళు కనుక టెట్లో వన్ ట్వంటీ ఫైవ్ అబోవ్ వచ్చుంటే కనుక మీరు రాయకండి, DSC కి ఏకంగా ప్రిపేర్ అయిపోండి. ఇన్ కేస్ తక్కువగా వస్తే కనుక రాయండి. ఎగ్జామ్లో TET DSC క్వాలిఫై అయిపోయి జాబ్ కొట్టేసి టీచర్ అయిపోయి నాకు ఒక మంచి మెసేజ్ పెట్టండి. మీ అక్క మీకోసం, మీ జవాబు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సో ఈ వీడియో మీకు ఇన్స్పై ఇన్స్పైరింగ్గా ఉన్న, ఎంకరేజింగ్గా ఉన్న కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ రెస్పాండ్ అవుతాను. Don't worry about anything, be confident. భగవంతుడు ఎప్పుడు మీకు తోడుగా ఉంటాడు, ఎందుకంటే మీ మంచి హృదయాలకు దేవుడు తోడుగా ఉంటాడు. అలాగే ఈ అక్క ఆశీస్సులు కూడా ఎప్పుడు మీకు తోడుగా ఉంటాయి. God bless you all, love you all. ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడానికి నేను రెడీగా ఉంటాను. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేస్తారనుకుంటున్నాను. మరొకసారి ఆల్ the best. మీరే విన్నర్స్, మీరే టీచర్స్ కాబోయే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని యూటిలైజ్ చేసుకోండి. టైం వేస్ట్ చేయొద్దు, ఒక్క మినిట్ కూడా వేస్ట్ చేయొద్దు. టైం మేనేజ్ చేసుకోండి, షెడ్యూల్ వేసుకోండి, సబ్జెక్ట్ వైజ్గా మీ యొక్క డేని డివైడ్ చేసుకోండి. వీలైతే కోచింగ్ సెంటర్స్కి వెళ్ళిపోండి, చక్కగా చదువుకోండి. All the best. God bless you all. Bye.